అండి పిన్ని గారు, బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తీసుకొచ్చానండి. అదేనండి పూరీ కుర్మా. పూరీ కుర్మా అంటే చాలామందికి చాలా ఇష్టం కదండి. ఇప్పుడు ఈ పూరీ కుర్మాని మనం హోటల్ స్టైల్లో చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకుందామండి. ఎందుకంటే హోటల్లో వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో మనకు తెలియదండి. మనమైతే పర్ఫెక్ట్గా మంచి ఆయిల్, హెల్త్కు సంబంధించిన ఆయిల్ వాడతామండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా గోధుమ పిండిని తీసుకోవాలండి. గోధుమ పిండిని మనం ముందుగానే మార్కెట్ నుండి తెచ్చుకున్న తర్వాత వాటిని జల్లెడ పట్టుకొని బాగా చూసుకోవాలండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పురుగులు ఉండే అవకాశం ఉంది కాబట్టి గోధుమ పిండిలో వాటర్ పోసుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసేయాలండి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత మరొక గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. చూసారా అండి, ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేడి చేయాలండి. ఇలా వేడి చేసిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఆనియన్ ముక్కలతో పాటు కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల మనకు పూరీ కుర్మా అనేది చాలా టేస్టీగా వస్తుందండి. దానితో పాటు కొద్దిగా కరివేపాకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. వాటితో పాటు కొద్దిగా టమాటాను కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక మొత్తం అన్నీ బాగా కలిసే విధానంగా నిదానంగా ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా అన్నిటిని కూడా కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక దానితో పాటు కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, మనం ముందుగానే ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేసుకోవాలండి. చూసారా అండి, ఆనియన్స్ మనం ఈ విధంగా పొడుగ్గా చిన్న చిన్న పీసులుగానే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే పూరీ స్టైల్లో చేసుకుందాం కాబట్టి పూరీ స్టైల్లోనే కర్రీ కూడా ఆ విధంగానే రెడీ చేద్దామండి. ఇలా అన్నీ వేసాక ఒక స్పూన్ తీసుకొని మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మొత్తం ఆయిల్లో ఈ ఆనియన్స్ అనేవి బాగా కలిసేంత వరకు ఒక స్పూన్ తీసుకొని కలుపుతూనే ఉండాలండి. ఈ ఆనియన్స్ అనేవి మనకి ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుందని కూర. ఇప్పుడు అందులోకి కొద్దిగా తగినంత వాటర్ పోసేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్నాక మరొకసారి స్పూన్ తీసుకొని ఈ వాటరు, ఆయిల్, ఆనియన్స్ మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికే విధంగా చూడాలండి. ఇలా 5 నిమిషాలు మొత్తం ఉడికాక చూసారా అండి, ఎంత అద్భుతంగా మనకు ఆనియన్ అనేది మెత్తబడిందో. ఇప్పుడు దానికి తోడుగా ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న గుండ్లుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మరొక వైపు కప్పులో శనగపిండి తీసుకోవాలండి. శనగపిండిని ఒకసారి జల్లెడ పట్టుకొని నీట్గా శుభ్రంగా తీసుకోవాలండి. దానితో పాటుగా కొద్దిగా కప్పులో శనగపిండి తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం శనగపిండి వాటర్ బాగా కలిసే విధంగా నిదానంగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఉంటలు ఉంటలు అవకాశం ఉంది కాబట్టి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి బాగా ఉడుకుతున్న ఆనియన్ కర్రీలోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. శనగపిండి వేయడం వల్ల మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా, గ్రేవీ అనేది చాలా చిక్కగా రావడం జరుగుతుందండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి శనగపిండి వేశాక. మనం చూసారా అండి, ఎంత గ్రేవీ అనేది ఎంత మనకి ఎంత చిక్కగా ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం శనగపిండి వాటర్ పోసాం కదండి, ఆ శనగపిండి అనేది కూరలో బాగా కలిసేంత వరకు మనం బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, మరొకసారి మూత తీసుకుని ఆయన పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని కూర మొత్తం మనం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారా అండి, ఎంత చిక్కగా ఎంత గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. హోటల్ స్టైల్లో హోటల్లో ఎలా ఉంటుందో అలానే వచ్చింది కదండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు మరొకసారి ఒక స్పూన్ తీసుకొని ఈ కూరని కొత్తిమీరని ఒకసారి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, పొగలు పొగలు పోతూ మనకు ఎంత బ్రహ్మాండంగా ఎంత చిక్కగా బాగా రెడీ అయిపోయిందో. హోటల్లో ఎలా ఉంటుందో అలానే అద్భుతంగా రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఒక 10 నిమిషాలు గోధుమ పిండిని నానబెట్టుకున్నాం కదండి. ఇలా గోధుమ పిండి బాగా నానిన తర్వాత మనం పూరీలను ఈ విధంగా తిక్కాలండి. మనకు గోధుమ పిండి అనేది ఎంత బాగా నానితే పూరి అనేది అంత టేస్టీగా రావడం జరుగుతుందండి. చూసారా అండి, మనం గోధుమ పిండిని బాగా నానబెట్టినందుకు మనకు రేక్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. చాలా అంటే చాలా మృదువుగా మెత్తగా ఉంటుందండి మన గోధుమ పిండి నానబెట్టడం వల్ల. చూసారా అండి, పూరీలను ఈ విధంగా రౌండ్గా నిదానంగా స్లోగా బాగా తిక్కాలండి. ఎందుకంటే కొద్దిగా గట్టిగా తిక్కితే కింద అతుకుపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి పైన కింద కొద్దిగా పిండి వేసుకొని బాగా నిదానంగా బాగా తిక్కాలండి. ఇప్పుడు మరొక వైపు బోల పెట్టేసుకొని బోలను నీట్గా శుభ్రంగా బాగా కడుక్కొని గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. చూసారా అండి, బాగా మనం నీట్గా కడుక్కున్నాం కాబట్టి వాటర్ అనేది పోయాక అందులోకి మనకు సరిపడినంత ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ అనేది మనకు పూరి బాగా మునిగేంత వరకు పోసుకోవాలండి. మరి ఆయిల్ ఎక్కువ పోసుకోవద్దండి, ఆయిల్ సరిపడినంత పోసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, పూరి అనేది మనకు ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఎంత రౌండ్ పూరి అనేది రౌండ్గా చేసుకుంటే చాలా అంటే చాలా తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంటుందండి. చూసారా అండి, పూరి అనేది మనకు ఎంత బాగా పొంగుతుందో. ఎందుకంటే మనం ఒక 10 నిమిషాల పాటు నానబెట్టాం కాబట్టి పూరి అనేది ఎంత బాగా పొంగుతుందో, పిండి అనేది ఎంత బాగా నానితే పూరి అనేది అంత బాగా పొంగుతుందండి. చూసారా అండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. చూసారా అండి, మనకు పూరి అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. కొద్దిగా ఇంట్రెస్ట్ పెడితే మనం వీటన్నిటిని ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మరొక పూరిని కూడా వేసుకోవచ్చు అండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకు పూరి ఇంకా బాగా పొంగాలంటే ఒక చిట్కా ఉందండి. అదేమిటంటే కొద్దిగా ఆయిల్లో మనం కొద్దిగా సన్న సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు పూరి అనేది బాగా పొంగుతుందండి. దానితో పాటు ఆయిల్ అనేది కూడా కొద్దిగా తక్కువగానే పట్టుకుంటుందండి. పూరి అనేది ఎక్కువ ఆయిల్ పట్టుకోవద్దంటే మరొక చిట్కా కూడా ఉందండి. మనకు సేమియా అంటే అందరికి తెలుసు కానీ ఆ సేమియాని బాగా మిక్సీ పట్టుకొని, మెత్తగా మిక్సీ పట్టుకొని గోధుమ పిండి నానబెట్టినప్పుడు అందులో యాడ్ చేసుకోవాలండి. మనకు పూరి అనేది అస్సలు నూనె అస్సలు పట్టుకోదండి. చూసారా అండి, ఒకవేళ కొద్దిగా నూనె ఉన్నా ఈ విధంగా ఉంచి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మనం పూరీలన్నింటినీ ఒకే విధంగా కాల్చుకోవాలండి. కాల్చుకున్నాక ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇప్పుడు మనకు ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో పూరి తీసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కుర్మాను కూడా తీసుకోవాలండి. ఇలా ఈ రెండు కాంబినేషన్ ఒకసారి చూద్దామండి, ఎలా ఉందో చెప్తానండి. చాలా ఈజీగా చేసాం కదండి, మాటల్లోనే అయిపోతుంది, అంత అద్భుతంగా ఉందండి. నాకైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.